కోవట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవట్లు ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వలస పక్షులు వస్తాయి వలస పక్షులు పోతాయి కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు ఆ విషయం మనందరం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ బలోపేతం కావాలి అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు ఎక్కడికక్కడ మనం అందరం కూడా ఆలోచించుకొని రాబోయే రోజులు ఇంకా పగడ్బందీగా కార్యక్రమాలు చేపడతామని మీకు తెలియజేస్తూ అదే సమయంలో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా న్యూట్రిఫుల్ యాప్ పెట్టాం బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టాం ఇవి కూడా మీరు సద్వినియోగం చేసుకోండి అదే మరిగా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం ఇంకో పక్కన ఆరోగ్య విషయంలో కానీ విద్య పిల్లల చదువు విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈ రెండే కాకుండా ఆర్థికంగా కూడా మన కార్యకర్తల్ని పైకి తేవడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనో అది కూడా ఆలోచిస్తున్నాం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అందులో మన వాళ్ళని కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి ఆలోచిస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఈరోజు మీరందరూ కూడా ఈ విషయంలో కూడా కూటమి అంతా కూడా ఐక్యంగా ఉండాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు కంటే పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది అదే సమయంలో పేదల సేవలో సోషల్ రీ ఇంజనీరింగ్ ఈ రోజు ఈ రాష్ట్రంలో సమక్షేమ కార్యక్రమాలకు ఆధ్యుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క మీరు చూస్తే వెనుకబడిన వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట వెన్నెముక ఏ సందర్భంలో కూడా ఏ వ్యక్తి కూడా వెనుకబడిన వర్గాలను మర్చిపోవడానికి వీలు లేదు అందుకే మొన్న లో ఒక పని చేశాం సోషల్ రీ ఇంజనీరింగ్ చేశాం అన్ని కులాలకు సముచితమైన స్థానం ఇవ్వాలని వెనుకబడిన వర్గాలకు పెద్దపీట వేయాలని మనం ముందుకు పోయాం దీని ఫలితాలు కూడా బ్రహ్మాండంగా వచ్చాయి నేను పార్టీలో కూడా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను జనాభా తామాషా ప్రకారం అన్ని కులాలకు అన్ని మతాలకు అందరికీ గౌరవిచ్చే పరిస్థితి రావాలి దీనివల్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది పార్టీకి లాభం వస్తుంది భవిష్యత్తుకు కూడా ఎన్నికల్లో గెలవడం కూడా ఈజీ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే బడుగు వర్గాలకి బలహీన వర్గాలకు మనం దగ్గరగా ఉండాలి ఈరోజు మీరు చూస్తున్నారు సమాజంలో కొన్ని దురాచారాలు రెండు గ్లాసుల సిద్ధాంతం ఉండేది జస్టిస్ పొన్నయ్య గారి కమిషన్ వేశాను ఆయన ఇచ్చిన రికమెండేషన్ అమలు చేశాం ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తిని పూర్తిగా అమలు వ్యక్తి ఎన్టీ రామారావు గారు అయితే దాన్ని లాజికల్ గా పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ టైం బాలయోగిని లోకసభ స్పీకర్గా చేశాం ప్రతిభ భారతిని అసెంబ్లీ స్పీకర్గా చేశాం నాయుడు యనమల కళ కేఈ అయ్యన్న పాత్రుడు కాలవ నక్క ఆనందబాబు వంటి బలహీన వర్గాలకు సంబంధించిన నేతల్ని పార్టీ ఈరోజు ఎంతో గౌరవించి ముందుకు పోయాం వారి సేవలు కూడా పార్టీకి ఎంతో చేశారు ప్రజలకు సేవలు చేశారు వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా సామాజిక న్యాయం చాలా మంది మాట్లాడారు చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్క వెనుకబడిన వర్గాలే కాదు ఎస్సీలు ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా ఆందోళన చేస్తూ ఉంటే మాలా మాదిగా కేటగరైజేషన్ ప్రవేశపెట్టిన పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో లో ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ దాన్ని కాపాడలేకపోతే మళ్ళీ సుప్రీం కోర్టు మీరు కొట్టేస్తే మళ్ళీ సెవెన్ బెంచ్ సుప్రీంకోర్టులో మళ్ళా ఇది సాధ్యం అని చెప్తే తొంభై ఆరులో చేసిన వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదులో తిరిగి చేసే అవకాశం వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పేదవాళ్ళ పట్ల ఉండే అభిమానం ఇలాంటి చాలా చేశాం ఇది కాకుండా సెన్సస్ తీస్తున్నారు క్యాస్ట్ వారిగా ఇది రైట్ డైరెక్షన్ నేను కేంద్రాన్ని అభి అభినందిస్తున్నా ఒకసారి సెన్సస్ వస్తే ఏ కులానికి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో